దాన్ని వాడే మసాలాలు బయటే వాడతారా సార్? మేము నేచురల్ వాడతారా? ఓ మసాలాలు, కారపొడి ఇట్లాంటివి మీరు బయటే మార్కెట్ ప్యాకెట్ వాడతారా, నేచురల్ వాడతారా? వాళ్ళు ఎట్లాంటి ఇస్తారు? తెలంగాణ రాష్ట్రంలో గత నలభై ఎనిమిది గంటల్లో ఈ గురుకుల పాఠశాలల్లో సుమారుగా యాభై మంది విద్యార్థులు ఎలా అస్వస్థత గురై హాస్పిటల్ పాల్గొనడం జరిగింది. సూర్యాపేట జిల్లాల, మంచిర్యాల జిల్లాల, జగిత్యాల జిల్లా ఇలా చెప్పుకుంటూ పోతే ప్రతి జిల్లాలో కూడా నడుస్తున్నటువంటి గురుకులాలలో విద్యార్థులకు నాణ్యమైనటువంటి ఫుడ్ పెట్టకపోవడం వల్ల, వారి సౌకర్యాలు అసౌకర్యంగా ఉండడం వల్ల ఇలా విద్యార్థులు ఇలా అసౌకర్యంతో వాళ్ళ అస్వస్థత గురై హాస్పిటల్ జాయిన్ అవుతారు. ఇలా రాష్ట్ర ప్రభుత్వం చెప్పుకుంటుంది, ఇవాళ మీరు బీసీల పట్లని మేము ఏదైనా చేస్తాం, మేము బీసీల పక్షపాతి అని చెప్తున్నాం. ఇవాళ ఈ బీసీ గురుకులాలలో ఉన్నటువంటి పాఠశాలలలో విద్యార్థులను మీరు అసలే పట్టించుకోవడం లేదు. ఏంది అని అంటే ఆషాఢ మాసం ముంగట ఏది గొర్రెలని బలిచ్చినట్టు ఇవాళ ఈ అకాడమిక్ స్టా ప్రారంభం అయితే ఇవాళ విద్యార్థులు బలిస్తున్నటువంటి ప్రభుత్వం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. ఇవాళ ఆ మన ఆషాఢ మాసంకు మేక మేకలు కోసినట్టు ఈ విద్యార్థులను బలి తీసుకుంటున్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. గత సంవత్సర కాలం నుంచి ఈ జగిత్యాల జిల్లాలో పెద్దాపూర్ క్యాంపులో రోజుకొక విద్యార్థికి పాము కాటేసి సుమారు ఇప్పటికి వరకు ఇద్దరు చనిపోయారు, ఆరుగురు హాస్పిటల్ పాలయ్యారు. అయినా కూడా ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తుంది. ఎందుకు? ఇలా విద్యార్థులు అంటే మీకు అంత చులకన ఏమవసరం? ఇలా విద్యార్థులు కనీస సౌకర్యాలు లేవు, వారికి ఫ్యాన్లు లేవు, బిల్డింగ్లకు ప్రత్యేకమైన భవనాలు లేవు. అది హాస్టల్ ప్రైవేటు బిల్డింగ్లలో రెండు కొనసాగుతున్నాయి. అలాంటి దానికి కిటికీలు లేవు, ఫ్యాన్లు లేవు, మూత్రశాలలు లేవు. వార్డెన్కి సంబంధించినటువంటి సమస్యలలో ఫుడ్డు కల్తీ ఫుడ్డు, వారికి ఆ పప్పు వస్తే మొత్తం నీళ్ళు కారుతాయి, సాంబార్ వస్తే అసలు ఏముండదు అలా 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 దాని పప్పులో పప్పు కనబడది, టమాటా కారీ అయితే టమాటా కనబడాయి. ఈ రకంగా మీరు ఈ విద్యార్థులని విస్మరిస్తున్నారు. గత నలభై ఎనిమిది గంటలలో ఈ విద్యార్థులు హాస్పిటల్ పారారు. దీనికి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవాలి. గతంలో గత సంవత్సరం కూడా రాష్ట్ర సెక్రటరీ గారికి కూడా మా భారతీయ జనతా పార్టీ ఓబీసీ మోర్చా ద్వారా మేము రిప్రజెంటేషన్ ఇచ్చి ఈ గురుకుల విద్యాలయాలోని రాష్ట్రంలో ఉన్న బీసీ పాఠశాలన్నింటిలో కూడా మెరుగైన వసతులు కల్పించాలి, విద్యార్థులకు నాణ్యమైనటువంటి ఏంది ఆహారం పెట్టాలని చెప్పి మేము రిప్రజెంటేషన్ ఇస్తే ఇప్పటివరకు కూడా స్పందించలేదు. ఇలా విద్యార్థులని ఇలా బలి తీసుకుంటున్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. కాబట్టి తక్షణమే ఈ రాష్ట్ర ప్రభుత్వము విద్యార్థులకు మెరుగైనటువంటి సౌకర్యాలు కల్పించి వారి విద్యార్థుల భవిష్యత్తును కాపాడాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. భారత్ మాతాకి జై.